ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వైసీపీ నేతలు రాజయ్యపేటకు బయలుదేరారు. బల్క్ పార్క్ డ్రగ్స్ వ్యతిరేకంగా ఇవాళ ఆందోళన చేస్తూ ఉన్నారు వైసీపీ నేతలు. ఆందోళన చేస్తున్న స్థానికులకు కూడా సంఘీభావం తెలుపబోతున్నారు. రాజయ్యపేట వాసులను కూటమి ప్రభుత్వం మోసం చేసిందని మాజీ మంత్రి Gudivada Amarnath మండిపడ్డారు. బల్క్ డ్రగ్ పార్క్ ను అమరావతికి తరలించాలన్నారు. బల్క్ డ్రగ్ పార్క్ పై రాజయ్యపేట ప్రజల పక్షాన పోరాటం చేస్తా ఉన్నారు. వైసీపీ ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉంటే ప్రభుత్వం పోలీసులతో అడ్డుకుంటోందని ఆరోపించారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
మనతో పాటు మాట్లాడేందుకు అనకాపల్లి వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి Gudivada Amarnath మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు సార్, వాస్తవానికి ఈరోజు సెలవు రాజాపేటకి వెళ్తూ ఉన్నారు. మీరు అక్కడ మత్స్యకారులకు ఎటువంటి సంఘీభావం ఇస్తారు, ఏమంటారు?
వారు ఏదైతే డిమాండ్ చేస్తూ ఉన్నారో ఆ డిమాండ్కి మా పార్టీ తాలూకు సంఘీభావం తెలియజేసి మా పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేటువంటి కార్యక్రమం ఈరోజు చేయబోతా ఉన్నాం. అమరావతిలో కూడా కొత్తగా చంద్రబాబు నాయుడు గారు ఇంకో యాభై వేల ఎకరాలు ఎక్వైర్ చేస్తూ ఉన్నారు. పక్కనే కృష్ణా ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత నాకు తెలిసి బహుశా సముద్రంలోకి వాటర్ అంతా కూడా సముద్రంలో కలిసిపోవడమే తప్ప అక్కడేమీ ఇంకో బ్యారేజ్ కూడా ఉన్నట్లేదు. అమరావతి ప్రాంతంలో ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ల్యాండ్ ఎక్వైర్ చేస్తున్నారో అక్కడ ఒక బల్క్ డ్రగ్ పార్క్ పెడితే అక్కడ పాతిక ముప్పై వేల మందికి ఉద్యోగావకాశాలు వస్తాయి. ప్రజలు, రాజీపేట ప్రజలు కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలు పది మత్స్యకార గ్రామాలు ఏవైతే ఉన్నాయో దాదాపు పాతిక వేల మంది మత్స్యకారులు సముద్రం మీద ఆధారపడి ఉన్నారో, ఆ మత్స్య సంపద మీద ఆధారపడి ఉన్నారో, వారు ఏదైతే కోరుకుంటున్నారో అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్. ఇందులో ఇంకో సెకండ్ థాట్ లేదు. వారికి కావాలంటే కావాలి, వద్దంటే వద్దు. ఏదన్నా ప్రభుత్వం వారిని కన్విన్స్ చేసుకొని చెయ్యాలన్నటువంటి అభిప్రాయం వారికి ఉండి వాళ్ళని కన్విన్స్ చేసుకోగలిగితే చేయమనండి. ఎందుకంటే పరిశ్రమలు రావాలన్నటువంటిది ఫస్ట్ నుంచి మా స్టాండ్, అందులో ఏమీ సెకండ్ థాట్ లేదు. కాకపోతే వారి మీద హై హ్యాండెడ్గా వారిని ఎవరిని కలవనివ్వకుండా ఈరోజు ఎనిమిది వందల మంది పోలీసులు పెట్టారట అక్కడ. దేనికి అవసరం? ఉన్నటువంటి జనాభా ఎంత, మీరు పెట్టినటువంటి ఫోర్స్ ఏంటి, ఎందుకు అనగదొక్కాలని చెప్పి చూస్తున్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా డెఫినెట్గా కన్సిడరేషన్లోకి ఉంటాయి. సో వాళ్ళు ఏమంటారంటే మమ్మల్ని అనగదొక్కాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సో ఎంత అనగదొక్కితే అంత తిరుగుబాటు అనేటువంటిది వస్తుంది అనేటువంటి చరిత్ర చెప్తా ఉంది.
ఆధార్ కార్డు టీషర్ట్లపై పెట్టుకొని మరీ అక్కడ తిరగాల్సిన పరిస్థితి స్థానికులు.
అంటే రెండు రోజులు పోతే పాస్పోర్ట్లు కూడా తెచ్చుకోమంటారు. సో ఈ పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నందుకు చాలా దురదృష్టకరం. లా అండ్ ఆర్డర్ ఈ రకంగా క్షీణించిపోవడానికి, ఈ రకంగా ప్రజల తాలూకు అభిప్రాయాల్ని కన్సిడర్ చేయకుండా ఒంటెద్దు పోకడలు పోతాం, తద్వారా ప్రజల్ని ఏదన్నా అనగదొక్కన్నా మేము మేము అనుకుని చేస్తాం అనేటువంటి ధోరణి ఏ ప్రభుత్వానికి కరెక్ట్ కాదు. ప్రజల్ని కన్విన్స్ చేయాల్సినటువంటి బాధ్యత, వారికి నచ్చజెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలు. సో అది చేయడం మానేసి మా దగ్గర ఫోర్స్ ఉంది, పోలీస్ ఉంది, లేకపోతే ఇంకోటి ఉంది, ఈ వ్యవస్థల ద్వారా వాళ్ళని మేము ఇచ్చేస్తాం అనేటువంటి అభిప్రాయం అనేటువంటిది ప్రభుత్వానికి మంచిది కాదు. మా పూర్తి మద్దతు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ బాధితులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉంటుంది.
అక్కడ బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా ఏదైతే మత్స్యకారులు ఆందోళన చేస్తున్నారో, వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నారో వారికి సంఘీభావం ప్రకటిస్తూనే వారికి ఒప్పించి ముందుకెళ్ళాలి తప్ప వారికి అణదొక్కి ముందుకెళ్ళాలని ప్రయత్నం ప్రభుత్వం చేయకూడదు. మేము కూడా శాంతియుత వాతావరణంలోనే అక్కడ వెళ్ళి వాళ్ళ సంఘీభావం ప్రకటించి తద్వారా ప్రభుత్వం ఒత్తిడి తెచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని మాజీ మంత్రి Gudivada Amarnath చెప్తున్నారు.